హైదరాబాద్లో రంగం మహంకాళి మనసులో ఏముంది? ఇక వివరాల్లోకి వెళ్దాం. హైదరాబాద్ నగరం శబ్దాలే కాదు, శ్రద్ధలతో నిండి ఉంది. లస్కర్ ప్రాంతం మొత్తం కిరణాల తేజంతో మెరిసిపోతుంది. పల్లకీలు, బొమ్మలు, జానపద నృత్యాలు, బోనాల శోభయాత్రలు అన్నీ కలిసొచ్చినట్టు కనిపిస్తుంది. ఈ హంగామా వెనుక ఉన్నది మాత్రం ఒక విభిన్నమైన ఆధ్యాత్మిక ఘట్టం. ఉజ్జయిని మహంకాళి జాతరలో రంగమణి అనేది అత్యంత ప్రతిష్టాత్మక ఘట్టం. ఇది మామూలు ఉత్సవ కార్యక్రమం కాదు, ఇది భవిష్యవాణి వినిపించే ప్రత్యేకమైన దివ్య సందర్భం. ఎరుపు రంగు పచ్చకుండపై నిలబడి మాతంగి వేషం ధరించిన ఒక మహిళ ఈసారి స్వర్ణలత అమ్మవారి ఆదేశాలను, భవిష్యత్తు గురించిన సందేశాలను ప్రకటిస్తారు. ఆమె శరీరంలో ఆ సమయంలో అమ్మవారి ఆత్మ ఆవహించిందన్నది భక్తుల నమ్మకం. ఈ సంవత్సరం భక్తుల ఆసక్తి మరింత ఎక్కువగా ఉంది. ఎందుకంటే వర్షాభావం, పెరుగుతున్న ఉష్ణోగ్రతలు, రైతులకు పెరిగిన బాధలు. అందుకే అందరి ప్రశ్న ఇదే: ఈసారి తల్లి అన్న దాతల కొరకు శుభవార్త చెబుతుందా? రంగంలో అమ్మ పలికే నెమ్మదిగా వినిపించాలి. ఒక్కో మాట శబ్దరహితమైన గాల్లో ఊగుతూ భక్తుల హృదయాల్లోకి చేరాలి. అదే సమయంలో స్వర్ణలత నిద్రచేతన మద్యంలోకి వెళ్తుంది. ఆమె శరీరం తలదించుకుంటూ ఊగిపోతుంది. జనం మౌనంగా ఉండి ఎదురు చూస్తూ ఉంటారు, అమ్మ ఏం చెబుతుందో అని. కొన్ని క్షణాల తర్వాత ఆమె నెమ్మదిగా మాటల దారిని తెస్తుంది. దరిద్రి తలదించుకుంది, కానీ ఆశ ఇంకా మిగిలి ఉంది. ఆకాశం విరుగుతుంది, నీటి దారలు వచ్చి పొలాల గుండెల్లో మళ్లీ జీవం పోస్తాయి. ఈ వ్యాఖ్యలు విన్న వెంటనే హర్షధ్వానాలు గగనాన్ని తాకుతాయి. రైతుల ముఖాల్లో ఆశ కనిపిస్తుంది. వర్షం రానుందన్న ఆశ, కష్టాలు తీరనున్నాయన్న నమ్మకం పుట్టుకొస్తుంది. రంగం అనేది కేవలం ఒక ఆధారం కాదు, ఇది భక్తి, భయం, ఆశ, భవిష్యత్తు అన్ని కలిసిన ఒక ఆధ్యాత్మిక వేదిక. శబ్దాల మధ్య మౌనం, సందేహాల మధ్య విశ్వాసం, అంధకారంలో వెలుగు. మహంకాళి మనసులో ఉన్నది మానవత్వానికి స్పష్టమైన సందేశం. కష్టాలన్నీ తీరుతాయి, నమ్మకం నీకు దారి చూపుతుంది. ఈ కథనం మహంకాళి భక్తుల్లో ఉన్న విశ్వాసాన్ని, రంగంలో వినిపించే భవిష్యవాణి ప్రాముఖ్యతను మరియు రైతుల జీవితాల్లో ఆ ప్రభావాన్ని వివరంగా తెలియజేస్తుంది. ఇది కేవలం ఓ ఉత్సవం కాదు, ఒక ఊపిరి, ఒక ఆశ, ఒక ఆత్మవిశ్వాసం. మహమ్మారి మళ్లీ వస్తుందా? మహంకాళి ఆలయంలో మాతంగి స్వర్ణలత భవిష్యవాణి కలకలం రేపుతుంది. తెలంగాణ రాష్ట్రంలోని secunderabad ఉజ్జయిని మహంకాళి ఆలయంలో ఇటీవల జరిగిన ఘట్టం ఇప్పుడు ప్రజల మనసులో కలకలం సృష్టిస్తుంది. శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని జరిగిన ప్రత్యేక పూజలో పాల్గొన్న మాతంగి స్వర్ణలత అనే భక్తురాలు భవిష్యవాణి చేశారు. ఆధ్యాత్మిక సాధనలో ఉన్న ఆమె అకస్మాత్తుగా తల తిప్పి స్వరాన్ని ఉంచుతూ భవిష్యత్తును తెలియజేస్తూ మాట్లాడటం ప్రారంభించారు. రాబోయే రోజుల్లో మహమ్మారి మళ్లీ వస్తుంది. ఈసారి అది ఊహించని రూపంలో ఉంటుంది. శరీరానికి మాత్రమే కాదు, మనసుకు కూడా నష్టాన్ని కలిగిస్తుంది. ప్రజలు ముందుగానే జాగ్రత్తగా ఉండాలి. అలాగే అగ్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయని ఆమె హెచ్చరించారు. ఈ మాటలు ఆలయంలో ఉన్న భక్తులను ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురిచేశాయి. కొందరైతే భయం చెందగా మరికొందరు అమ్మవారి అనుగ్రహంగా చూడసాగారు. స్వర్ణలత భవిష్యవాణిలో మరో ముఖ్యమైన అంశం ఏమిటంటే, ఈ సంవత్సరం వర్షాలు పుష్కలంగా కురుస్తాయని, పంటలు సమృద్ధిగా పండుతాయని ఆమె చెప్పారు. కానీ అదే సమయంలో ఈ శుభ ఫలితాలకు, క్షేమానికి మూలం దేవి కృపనేనని, అమ్మవారికి సక్రమంగా పూజలు జరిపించాలని ఆమె కోరారు. దేవిని సంతృప్తి పరచాలంటే ప్రజలు భక్తితో కూడిన ఆచరణలో ఉండాలని, నికార్సైన ధర్మాన్ని అనుసరించాలని సూచించారు.
ఈ భవిష్యవాణి ఆలయం గడ్డని మించి న్యూస్ ఛానల్ ద్వారా రాష్ట్రమంతా వ్యాపించడంతో ప్రజల్లో ఒకవైపు భయం, మరోవైపు జాగ్రత్తలు పాటించాలనే అవగాహన నెలకొంది. మత పెద్దలు, ఆలయ ప్రధాన అర్చకులు ఈ విషయంలో స్పందిస్తూ, ఇది భయపెట్టే హెచ్చరిక కాదు, ఇది ఒక దివ్య సూచన. మనం ప్రకృతిని గౌరవించాలి, సంస్కరణను పాటించాలి, అప్పుడే దుష్ప్రభావాలను తట్టుకోగలం అని తెలిపారు. మొత్తంగా ఈ సంఘటన మానవాళికి ఒక గుర్తు. ఆధ్యాత్మికత, భక్తి, ప్రకృతి గౌరవం ఇవన్నీ కలిస్తేనే మనం రక్షితులమవుతాం. భయంతో కాకుండా జాగ్రత్తతో, విశ్వాసంతో మనం ముందుకు సాగితే ఎవ్వరూ ఆపలేరు. మహంకాళి అమ్మవారి ఆశీస్సులతో మన భవిష్యత్తు మెరుగవుతుంది అనే నమ్మకమే ఇప్పుడు ప్రజల్లో పెరుగుతుంది.